KNR news ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్దుల్ మతీన్. ఈరోజు వార్తల్లోని ముఖ్య
నీతికి నిజాయితీకి నిలువుటద్దం, మరి రైతుల పక్షపాతి, ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి, దేశానికి సంబంధించినటువంటి ఎన్నో సంస్కరణలకు ఆనాడు తెలంగాణ ఉద్యమం, మొదటి దశ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా తెలంగాణ అభివృద్ధి కమిటీ చైర్మన్గా, 3 సార్లు ఎంపీగా, మరి రాష్ట్ర మంత్రివర్గంలో వివిధ శాఖలు నిర్వహించినటువంటి జువ్వాడి చొక్కారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా వారి జీవితం మొత్తం కూడా అవినీతికి చిన్న మచ్చ లేకుండా మరి ఒక మంచి పరిపాలన, సుపరిపాలన అందించినటువంటి గొప్ప నాయకులు. వారి యొక్క మార్గదర్శకంలో పనిచేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వారి యొక్క మార్గదర్శకం ఈ దేశానికి మరి రాజకీయాలకు ఒక వన్న తెచ్చినటువంటి చొక్కారావు గారిని ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉంటాం. వారు ఈ దేశంలో ఒక గొప్ప అవినీతి మరి లేనటువంటి నాయకుడిగా ఎదిగి మరి అది చివరి దశ వరకు కూడా ఆ దిశగా పనిచేసినటువంటి గొప్ప నాయకులు. కరీంనగర్ ప్రజలు ఎప్పటికి కూడా చొక్కా
Don't forget to like, comment, share and subscribe to.